స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూశారు కదా, ఎలా ఉంది?
ఇప్పుడు బాగుంది.
అంటే గతంలో బాగాలేదా?
కొద్దిగా హార్డ్గా ఉండింది.
గతంలో కొంచెం హార్డ్ ఉండేదా?
హార్డ్గా ఉంది. ఇప్పుడు స్మెల్ అదేం లేదు.
స్మెల్
ఇప్పుడు స్మెల్ బాగుంది, స్మూత్గా ఉంది.
ఏంటి? స్వామివారి మహాప్రసాదమైన లడ్డు కల్తీ అయింది అని తెలియగానే అసలు మీకేమనిపించింది?
బాధ అనిపించింది, ప్రతి మనిషికి బాధ అనిపించింది.
ఓకే,
మనం ఏం చేయలేం కాబట్టి.
ఇప్పుడు ఏంటి అసలు లడ్డు పట్టుకుంటే మనకి మొత్తం నెయ్యి తగులుతుంది అంటున్నారు, చేతికి నెయ్యి అంటుకుంటుంది అంటున్నారు. ఇక ఇక్కడ మనం చూడొచ్చు, స్వామివారి మహాప్రసాదం అయినటువంటి లడ్డు ఇట్లా పట్టుకున్న వెంటనే చేతికి నెయ్యి తగులుతూ ఉంది.
నెయ్యి తగులుతుంది, నెయ్యి తగులుతుంది. ఇంతకుముందు తగిలేదు
గతంలో అయితే ఇలా తగిలేది కాదు, తగులుతూ ఉంది.
తగిలేదు కాదు, ఇప్పుడు తగులుతూ ఉంది.
బాగుందా అయితే?
చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది.
இந்த லட்டை வந்து தவறான ஒரு புரிதலில் சொல்லி ரொம்ப அவப்பேர் ஏற்படுத்திட்டாங்க. அதுக்குண்டான தண்டனையை எல்லாருமே அனுபவிப்பாங்க. வெங்கடேச பெருமாளோட லட்டை வந்து கேவலப்படுத்துறதுனால நான் தமிழில் சொல்கிறேன், நீங்கள் டிரான்ஸ்லேட் பண்ணுங்கள். இது நாங்கள் வந்து தமிழ்நாட்டில் வந்து இவர் ரொம்ப இதாக மதிச்சு நாங்கள் வர்றோம். இவ்வளோ பெரிய ஒரு லட்டை வச்சு பண்ணியிருக்காங்க, அதில் பண்ணக்கூடாது. ரொம்ப மிகப்பெரிய தவறு செஞ்சுருக்காங்க.
How is the taste
super, இப்போ சூப்பர். இப்போ before damage laddu damage particular party total wash out.
before? Okay okay.
Okay, Jaganmohan Reddy total close. Naidu super, Naidu super, Naidu super. பெஸ்ட்டாக செய்கிறாரு. என்ன செய்யணும்? சில கார்டன் எல்லாமே செய்யறாரு. என்ன செய்யணும்? திருவேங்கடாமுடைய ஆசீர்வாதத்தில் நாயுடு சூப்பராக இருப்பார். வருங்கால PM Naidu. Okay okay done. வருங்கால PM Naidu Ezhumalai Venky சூப்பராக இருப்பார், அமோகமாக இருப்பார். ஓகே.
ఎన్నిసార్లు వచ్చారు ఇప్పుడు తిరుపతికి?
నేను 50 సంవత్సరాల నుంచి నాకు ఊహ తెలిసిన తర్వాత ఇది 50వ సంవత్సరం. సంవత్సరానికి 2-3 సార్లు వస్తుంటాను. నాకు ఇది జరిగిన తర్వాత రక్తం ఉడికిపోయింది లడ్డు విషయంలో.
శ్రీవారి కల్తీ లడ్డు విషయం అంటారు,
ఇంతకు ముందు లడ్డు తీసుకెళ్తే ఫ్రిడ్జ్ లేకపోయినా కూడా 1 మంత్ ఉండేది, 1 మంత్ నిల్వ ఉండేది, ఒక నెల ఉండేది. ఒక నెల పాటు ఆ ఫ్రిడ్జ్ లో పెట్టకపోయినా ఉండేది. గత కొంతకాలంగా నేను రెగ్యులర్ గా వస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా చెప్పగలను, గత 5 సంవత్సరాలుగా లడ్డు అసలు తీసుకెళ్తే ఎవరికైనా ఇద్దామంటే కూడా అది 2-3 ఇక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఏ 3 రోజులకో 4 రోజులుగా ఇంటికి వెళ్తాము, అప్పటికే పాడైపోయినట్టుగా అనిపించి వెంటనే ఇచ్చినా కూడా పాపం వాళ్ళు కూడా ఏమిటి ఇలా ఉందనేటువంటి పరిస్థితి. నిజం చెప్పాలంటే అండి, ఆయనకి డబ్బు కొదవేంటండి, ఆయనకు పొదుపు చేయడం ఏంటంటే నాకు అర్థం కాదు. సాక్షాత్తు లక్ష్మీదేవి భర్త, ఆయనకి డబ్బు కొదవ ఏంటండి? అటువంటి చోట పొదుపు ఏంటంటే నాకు అర్థం కాదు.
తక్కువ రేటుకు వస్తుందని కొన్నారంట.
అంతే కదా, కక్కుర్తి పొదుపు డబ్బులు మీకు ఎందుకంటే ఎవరికి కావాలండి? ఆయన తలుచుకుంటే నేను పరకామణికి PVSR Prasadarao గారు 2012లో పరకామణి పెట్టారు. ఆ 2012 నుంచి ఇప్పటి వరకు నేను పరకామణి సేవకు వస్తున్నాను. సంవత్సరానికి 2-3 సార్లు వస్తాను ఆ సేవకు కూడా. నేను సెంట్రల్ గవర్నమెంట్ లో విజిలెన్స్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తూ కూడా సెలవు ఇవ్వకపోయినా సెలవు తీసుకొని వచ్చేవాడిని. అసలు ఆ పరకామణిలో డబ్బులు పెడుతుంటే మాకు ఎంత ఆనందం వేసేది.
ఆయనకు డబ్బులు కోసం ఏంటండి? డబ్బుల కోసం కత్తుంటే కక్కుర్తి పడ్డామంటే ఏంటో నాకు అర్థం కాదు.
కేజీ 370కి 60 రూపాయలు కొన్నారు.
370 కాదు, ఎన్ని కొన్ని 3000 అమ్మినా సరే ఏదైతే ఫ్రెష్ గా ఉందో, ఏదైతే జనాలకి ఏదైతే ఆస్వాదిస్తున్నా. అసలు ఇంకో విషయం చెప్తా మీకు, వెంకటేశ్వర స్వామి దర్శనం అవ్వకపోయినా ఆ లడ్డు ప్రసాదంలో దేవుణ్ణి చూసుకుంటాం. మేము లడ్డు తీసుకెళ్లి ఎవరికైనా ఇస్తే ఆ లడ్డుని కొంచెం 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 ఇచ్చేవాళ్ళం పూర్వం. ఆ కొంచెం కొంచెం చూసుకొని కళ్ళకద్దుకొని మహాప్రసాదంగా తినేవారండి.
అంత మహాప్రసాదం కల్తీ అంటే మరి ఏమంటండి?
రక్తం ఉడికిపోయింది, మామూలుగా కాదు. ఇంకా నేను మాట్లాడకూడదు భాషని. ఈ హిందూ అనేటువంటిది ఎందుకులేండి, ఇక వదిలేస్తే మంచిది, దాని గురించి ఎక్కువ మాట్లాడకూడదు.
భయం పోయిందా ఇప్పుడు లడ్డు గురించి?
పోయిందని అనుకుంటున్నాం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు చూశాను, మేము ఎక్కడో క్యూ కాంప్లెక్స్ లో ఉంటే అక్కడికి వస్తున్నది వాసన, నెయ్యి వాసన. ఎక్కడో వైకుంఠం కాంప్లెక్స్ లోకి వస్తున్నది వాసన. దాన్ని బట్టే మార్పు వచ్చిందని అనుకుంటున్నాం.
అన్నదానంలో తేడా వచ్చింది మరి?
అన్నదానం నేను పొద్దున ప్రసాదం తిన్నాను. ఇంతకు ముందు ఒక 5 సంవత్సరాల్లో మాకు ప్రసాదం కాదు కదా, చేసేవారు కాదు, నిజం చెప్తున్నా. అటువంటిది ఇవాళ మేము రాగానే ప్రసాదం తీసుకొని తిన్నా. నాకు అంటే దేవుడు అంటే పిచ్చి అండి. నాకే కాదు, కొన్ని కోట్ల మందికి పిచ్చి ఆయన అంటే. అవకాశం వస్తే ఇక్కడ చచ్చిపోతాం మేము. ఇక్కడ ఒక రాయిలా పుట్టినా, ఒక చెట్టులో పుట్టినా, ఆ చివరికి ఇక్కడికి వచ్చి చచ్చిపోయినా చాలు, అటువంటి భావన ఉంటది మాకు దేవుడు అంటే. దేవదేవుడు అండి ఆయన. చేతులు వణుకుతున్నాయి మాట్లాడాలంటే.
మొత్తం ఇప్పుడు అయితే సదుపాయాలు బాగుపడ్డాయి కదా?
Yes, I'm very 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 happy. ఇప్పుడు నేను ధైర్యంగా అందరికీ అరే కొంచెం బతుకుంది అని చెప్పొచ్చు.
టేస్ట్ చేశారు కదా, లడ్డు ఎలా ఉంది?
సూపర్. ఇది వరకు అంటే ఇప్పుడు చాలా నాణ్యత ఉంది.
ఓకే,
ఇది వరకు ఏదో ఫ్యాక్ట్ అదేది అంటున్నారు, దానికి దీనికి కూడా డిఫరెంట్ చాలా ఉంది.
అంటే మీరు రుచి చూశారు కదా, అసలు మీకేమనిపించింది? గతంలో లడ్డు బాగుందా, ఇప్పుడు లడ్డు బాగుందా?
ఇప్పుడు లడ్డు వచ్చేసి బాగా నెయ్యి బాగా అప్పుడు కనపడుతుంది తేడా. అప్పుడు కొంచెం గట్టిగా ఉండే, చేసుకుంటే గట్టిగా ఉండే, మెత్తగా క్వాలిటీ ఉంది, స్మెల్ కూడా బాగా వస్తుంది, చాలా బాగుంది.
ఓకే, ఇప్పుడు ఓకే, అంటే స్వామివారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలో కల్తీ జరిగింది అని తెలియగానే మీకు ఏమనిపించింది అసలు?
చాలా బాధ కదండి, కొన్ని కోట్ల మంది జనాలంతా దాంట్లోనే మేము డిఫరెన్స్లో వెళ్ళిపోయినాం ఫస్ట్. తర్వాత ఇప్పుడు వచ్చిన తర్వాత కోలుకున్నాం అనమాట.
అంటే ఏంటి, హిందువుల మనోభావాలు దెబ్బతిన్న అలాగా
చాలా కదా, కరెక్టే కదా, చాలా దెబ్బతిన్నట్టే కదా అండి. అన్ని మతాలు అందరూ ప్రోత్సహిస్తున్నారు, మన మతానికి వచ్చేసరికి చాలా ఘోరం కదా ఇది.
ఏంటి ఇది? హిందూ ధర్మం మీద అలాగే సనాతన ధర్మం మీద జరిగిన కుట్రగా మనం భావించవచ్చు అంటే ఏం చెప్తారు?
భావించవచ్చు కదండి, కుట్రనే కదా ఇది. ఇప్పుడు మనకు వచ్చే సంపాదన మొత్తం అన్ని దేవాలయాలకు, చర్చిలకు, గుడిలకి, మసీదులో పోతున్నప్పుడు మనం గట్టిగా మాట్లాడడానికి ఏముంది? మనం గట్టిగా మాట్లాడాలి కదా. ఈ రోజు మన సమస్య వచ్చింది, మన హిందువులు మొత్తం ఏకం కావాలి. ఏకం అయితేనే కదా ఇప్పుడు సమస్య తెగింది. ఈ రోజు మనకు రాష్ట్రపతి దాకా వెళ్ళింది కాబట్టి లడ్డు సైజు కూడా ఇది వరకు చాలా చిన్నగా ఉండే, ఇప్పుడు పెద్దగా అయింది.